వాతావరణశాఖ హెచ్చరిక. ఈ జిల్లాల్లో భారీ వర్షాలు. బంగాళాఖాతంలో అల్పపీడనం పశ్చిమ బెంగాల్, ఒడిశా తీరాల వైపు కేంద్రీకృతమైంది. అలాగే ఈ అల్పపీడనానికి నైరుతి రుతుపవనాలు తోడయ్యాయి. మరో ఉపరితల ద్రోణి ఏర్పడి ఉంది. ఫలితంగా రాష్ట్రంలో గాలులు పెద్ద ఎత్తున వీస్తున్నాయి. ఈ ప్రభావంతో ఇవాళ కోస్తా, ఉత్తరాంధ్రతో పాటుగా రాయలసీమ ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. బాపట్ల, ఏలూరు, కృష్ణా, పార్వతీపురం మన్యం, ప్రకాశం, పశ్చిమ గోదావరి, కర్నూలు, నంద్యాల, కడప జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని అంచనా వేస్తున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, ఎన్టీఆర్, పల్నాడు, నెల్లూరు, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేశారు. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వానలు పడతాయంటున్నారు. నంద్యాల జిల్లా రుద్రవరంలో తొంభై ఒక్క పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, నంద్యాల జిల్లా ఆత్మకూరులో డెబ్బై ఏడు పాయింట్ నాలుగు, విజయనగరం జిల్లా బొబ్బిలిలో డెబ్బై నాలుగు పాయింట్ ఆరు, బాపట్ల జిల్లా అద్దంకిలో యాభై మూడు పాయింట్ ఆరు, నంద్యాల జిల్లా కోయిలకుంట్లలో యాభై రెండు, ఎన్టీఆర్ జిల్లా పాలేరు బ్రిడ్జి దగ్గర యాభై మూడు, పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో నలభై ఏడు మూడు, కడప జిల్లా జమ్మలమడుగులో నలభై రెండు పాయింట్ నాలుగు, పల్నాడు జిల్లా మాచర్లలో నలభై రెండు పాయింట్ రెండు, చిత్తూరు జిల్లా కుప్పంలో నలభై రెండు పాయింట్ రెండు, పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో నలభై ఒక్క పాయింట్ ఐదు, ప్రకాశం జిల్లా రాచర్లలో నలభై ఒక్క పాయింట్ నాలుగు, కర్నూలు జిల్లా ఓర్వకల్లులో నలభై ఒక్క, ఏలూరు జిల్లా వేలూరుపాడులో నలభై పాయింట్ రెండు, నంద్యాల జిల్లా పడిగ్యాలలో నలభై పాయింట్ ఆరు, కడప జిల్లా కొండాపురంలో ముప్పై ఆరు ఎనిమిది, ప్రకాశం జిల్లా దర్శిలో ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ముప్పై మూడు పాయింట్ రెండు, పార్వతీపురం మన్యం జిల్లా బాలాజీపేటలో ముప్పై మూడు పాయింట్ రెండు, ప్రకాశం జిల్లా బేస్తవారిపేటలో ముప్పై రెండు పాయింట్ ఆరు, నంద్యాల జిల్లా అవుకులో ముప్పై రెండు పాయింట్ రెండు, పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో ముప్పై పాయింట్ ఆరు, నంద్యాల జిల్లా దోర్నిపాడులో ముప్పై పాయింట్ నాలుగు, విజయనగరం జిల్లా చీపురుపల్లిలో ముప్పై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరోవైపు తెలంగాణలో వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్రంలో శని, ఆదివారాల్లో విస్తారంగా వర్షాలు కురిసే సూచనలున్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది.